Telugu రాష్ట్రాలకు తెలుసు, ఇంకా బయట అంటే మన ఇండియాలో కూడా చాలా మందికి తెలుసు మీ ఫుడ్ ప్లాన్ గురించి. ఏదైనా కూడా మంచిగా న్యాచురల్ వేలో షుగర్, బీపీ, థైరాయిడ్, పీసీఓడి ఇలాంటి అన్ని ప్రాబ్లమ్స్కి చెక్ పెడుతూ ఉంటారు. మరి ఈసారి మీ ఫుడ్ ప్లాన్లో ఎందుకు మైక్రో గ్రీన్స్ని యాడ్ చేశారు?
అంటే మనం ఏం ఆలోచిస్తాం అంటే ఏది రిజల్ట్ బాగా వస్తుందో దాని మీద కదా ఆలోచిస్తాం. ఇప్పుడు మనం హైయెస్ట్ రిజల్ట్ దేనికి వస్తూ ఉంటుంది? ఇంతకుముందు మనకి స్ప్రౌట్స్, దాని మించిన ఫుడ్ లేదు అని మనం అనుకుంటున్నాం కదా.
అవును.
అందులో నుంచి వచ్చింది ఈ మైక్రోగ్రీన్స్. అంటే మనం ఆలోచించేది అంటే దీనికన్నా లేదు, ఇక ఇదే కదా, మరి దీంట్లో నుంచి వచ్చేది ఇది.
ఓకే.
ఇప్పుడు ఇది ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ చాలా క్రేజ్ ఉండింది దీనికి. కానీ దీన్ని రిస్కులు చూసి ఇది కష్టం, ఇది చేయటం ఇదంతా, దానివల్ల కొంతమంది వదిలేస్తారు దాన్ని.
మైక్రో గ్రీన్స్కి మెయింటెనెన్స్ చేయడం.
నన్ను కూడా చాలామంది భయపెట్టారు, దీన్ని వద్దు మీరు చేయలేరు అది ఇదని. మరి నాకు ఎట్లా ఉంటుంది అంటే చేయలేనంటే ఎందుకు చేయలేము చూద్దాం అని ఎక్కువ నాకు పట్టుదల వస్తూ ఉంటుంది. అయితే నేను అట్లా ముందు అనుకున్న తర్వాత అసలు రిజల్ట్ వచ్చినప్పుడు ఏదైనా చేయాల్సిందే మనం.
అవును.
ఒక అద్భుతమైన రిజల్ట్ వచ్చినప్పుడు ఇప్పుడు ఎట్లా అంటే స్ప్రౌట్స్కి దాన్నా ఇంకా డబల్ డబల్ రిజల్ట్ వస్తుందమ్మా దీనికి, మైక్రోగ్రీన్స్కి.
ఈ మైక్రో గ్రీన్స్ వల్ల
అందుకని ఇది పెట్టడానికి ఆ రిస్క్ చేసైనా పెట్టేస్తాను.
స్టార్ట్ చేశారు. సో ఇప్పుడు మొత్తం ఎన్ని రకాల మైక్రో గ్రీన్స్ ఉంటాయండి?
అంటే ఇప్పుడు మనం మొత్తం ఇక్కడి నుంచి చూస్తే ఒక 10 రకాలు మనం వీటిని స్ప్రౌటింగ్ చేస్తున్నాం అమ్మా. మొత్తం మొలకలు కట్టున్నాం మనం.
ఓకే.
10లో ప్రతిరోజు ఒక 5 మినిమం ఉంటాయి.
ఓ బ్రేక్ఫాస్ట్ ప్లేట్లో.
మనం మార్నింగ్ ఇచ్చే బ్రేక్ ఒక జ్యూస్ ఉంటుంది కదా, ఒక 10 నుంచి 15 రకాల జ్యూస్లో ఉంటుంది.
అవును.
ఆ జ్యూస్ తర్వాత బ్రేక్ఫాస్ట్. ఇప్పుడు ఈ బ్రేక్ఫాస్ట్ ఎలా ఉంటుంది అంటే చూడండి, ఇప్పుడు ఇక్కడ నుంచి మొత్తం ఇక్కడ కానివ్వండి ఇవన్నీ కలిపి ఒక 10 ఉన్నాయి ఇందులో. ఏమేమి ఉంటాయి?
ఓకే.
పెసలు, ఇది బొబ్బర్లు, అది మొక్కజొన్న ఉంది, అది ఉలవలు ఉంది, మళ్ళీ బఠానీ, ఇట్లా మొత్తం అన్ని ఒక 10 ఐటమ్స్ మనం ఈ మొలక స్ప్రౌటింగ్ చేస్తాం మొత్తం.
రోజు రోజు చేస్తూనే ఉంటారు.
ప్రతిసారి ఆ మొలక 10 రకాలు ఉంటాయి మనకి. అయితే అందులో నుంచి 5 ప్రతిరోజు తీసుకుంటాం. 5 అనేది కంపల్సరీ కలుస్తాయి. ఈ బ్రేక్ఫాస్ట్లో ఈ 5 కాకుండా ఇంకొక 5, 10 మళ్ళీ ఇంకా కలుస్తాయి. మనం ఇప్పుడు సపోజ్ హైయెస్ట్ జింక్ ఒక దాంట్లో ఉంది, మన గుమ్మడి గింజలు దాంట్లో వేస్తాం మళ్ళీ దీన్ని, అది మనకి స్ప్రౌట్ మొలక రాదు దాన్ని, అందుకని డైరెక్ట్ వేస్తాం మనకి.
ఎక్స్
స్వీట్ కార్న్ ఒకటి, ఇట్లా మళ్ళీ ఇంకొక 10 రకాలు మొత్తం ఇందులో ఒక ప్లేటు. ఇక్కడ ఈ ప్లేట్లో ఇప్పుడు ఇవన్నీ కాకుండా మళ్ళీ ఇవన్నీ కలుస్తాయి.
ఓకే.
మళ్ళీ దీంట్లో టమాటా ఒకటి, గుమ్మడి గింజలు, మళ్ళీ కొబ్బరి, ఇంకా ఇవన్నీ చాలా ఉన్నాయి ఇంకా ఇందులో. ఇది చూడండి ఇక్కడ
పెసర్లు, బెబ్బర్లు, కార్న్,
మళ్ళీ మొలకలు కాకుండా మళ్ళీ ఇవి కూడా కలుపుతాం మళ్ళీ.
ఇవి కూడా
ఇవి కాకుండా మళ్ళీ ఇవి నట్స్, మళ్ళీ ఫ్రూట్స్, పల్లీలు, మళ్ళీ ఇక్కడ వచ్చేసరికి ఖర్జూర, మళ్ళీ బాదం, ఇవన్నీ మళ్ళీ మొత్తం అంటే ఈ ప్లేట్లో మనకి ఒక 15 నుంచి 20 రకాలు ఉన్నాయమ్మా.
డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్. ఓకే.
ప్రతిరోజు ఇన్ని ఉంటాయి కంపల్సరీ, మినిమం 15 ఉంటాయి ఈ ప్లేట్ మొత్తం కలిపి, జ్యూస్ కాకుండా.